హల్లెలూయా. ఒకప్పుడు ఆకలి అయితే తినడానికి ఉండేది కాదు. చాలామంది ఇండ్లలో సాక్షులు చెప్తుంటే నేను ఆలోచిస్తుంటాను, తినకి సరిగా అన్నం లేదమ్మా, ఎవరు పెడతారో అని మేము ఎదురు చూసాం, ఎవరు పెడతారా అని సద్దనం కానీ కుళ్ళిపోయిన అన్నం కానీ దొరికితే చాలా సమయములో అని ఎదురు చూసాము అని చెప్తూనే సాక్షులు నేను వింటుంటే నిజంగా ఇప్పుడు దేవుడు ప్రతి వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆకలితో ఏమైనా అల్లాడుతున్నారా? ఆకలితో అలమటిస్తున్నారా? లేదు. అనుకుంటే చికెనే, అనుకుంటే మాంసం, అనుకుంటే ఎన్ని వస్త్రాలు ఎంత రేటైనా. అవునా? దేవుడు చేసినాడు. దేవుడు చేసిన కార్యము ఈరోజు మనకు మంచి. మరి కొంతమంది తింటే అంటుకునేది కాదు, దేహానికి అంటుకుంటుండలేదు. ఇప్పుడు సద్దనము తిను, ఏమి తిను, బాగా దుష్టిగా దుప్పుగా పుష్టిగా. అవునా? ప్రతి వారం దేవుడు దేహంలో కూడా ఆశీర్వదించాడు, ఆరోగ్యం ఇచ్చాడు, బలం ఇచ్చాడు, శక్తి ఇచ్చాడు. ఏమి తిన్నా కూడా ఎన్ని నయమయ్యేటట్లు దేవుడు పెట్టాడు. అందుకే డబ్బు ఎక్కువ అయినప్పుడు మనకు రోగాలు వస్తాయి. ఏమి లేనప్పుడు చూడండి, నేను ఎప్పుడు నేను ఎప్పుడు పాండు గురించి చెప్తుంటాను. పాండుకి పాశువాయి కొట్టింది, అవునా? అయితే హాస్పిటల్లో నేను వెళ్ళింది చూడలేదు అసలు. ఆ పిల్లవాడిని చూసింది ఒక్కటేమంటే దేవుని ఆలయకి రావడం. ఆ పిల్లల్ని పట్టి చూపించాలన్న ఆ స్తోమితము ఆ ఇంటి వారికి లేదు. ఎందుకు? వాళ్ళందరూ తుడుచుకుని తినాలి. ఒకసారి రెండుసార్లు చూపిస్తారంతే. ఐదు వేలు పదివేలు పెట్టారు, లక్ష వరకు పెట్టొచ్చు అనుకో. తర్వాత ఆ మాత్రలు చాలా విలువైంది, ఎట్లా ఇస్తారు? అయితే ఆ పిల్లవాడు వచ్చినప్పుడు నోరు మాట్లాడేకు నోరు లేదు, చెయ్యి లేదు, కాలు లేదు, అలాగే కొళగలు. మరి ఇక్కడిక్కడ కాటెగుడ్డోళ్ళు ప్రేయర్కి రారేరు అసలు. అవునా? ఎక్కడన్నా రావాలంటే వీరపురం నుంచి రావాలంటే ఏదైనా రోగం తగిలితేనే వచ్చేది. మళ్ళీ బాగుంటే రారు, దేవుడు ఆదివారం కూడా రారు, అందరూ అట్లే. చూడండి, ఆ పిల్లవాడు ఎవరున్నా లేకున్నా చర్చ్ తాళం వేసినా వచ్చి పోతాడు.
వచ్చిపోయి దేవుని మాత్రం విశ్వాసం. కాబట్టి దేవుడు పాటలాడడానికి మన శుక్రవారం ఆ పిల్లవాడే ఆరాధించాడు. నేను చెప్పాను, ఆరాధించు, నీకు వచ్చినట్టు పాట పాడు. గంగమ్మ మొగుడు మరి పాండు ఇద్దరు వచ్చారు. తర్వాత అందరూ వచ్చారులేండి. పాడు, నువ్వు పాడు. నేను వచ్చిన తర్వాత ఆగి ఆగి ఆపిచ్చా, లేదు పాడు నువ్వు. ఎందుకు? దేవుడు స్వరములు తాకే దేవుడు. ఇప్పుడు పాడతాడు. అప్పుడు ఆ పాటకి సరిగా స్పష్ట రాకపోయినా కూడా ఆ ఆ స్వరముతోనే ఆ అని అలా పాడేవాడు అనమాట. అందుకే దేవుడు స్వరం ఇచ్చాడు ఆ పిల్లోడికి, కాలు స్వస్థపరిచాడు. వాడు ఆధారమేమి? వాళ్ళ ఆధారం ఏమి ఎవ్వరు ఇది లేదు. అందుకే దేవుడే ఆధారం అని అంత దూరం నుండి వస్తున్నాడు. అలా పడిపోయిన వెంటనే భార్య ఇడిచిపెట్టిపోయింది, బిడ్డ నువ్వు ఎలా అందరూ ఇడిచిపెట్టిపోయిరు. దేవుడు ఆ బిడ్డను ఎడవలేదు. ఆ బిడ్డ ఆధారం దేవుడే, దేవుని వాక్యమే, ప్రార్థన. కాబట్టి స్వస్థ పొందాడు, స్వస్థత కలిగాడు, దేవుని ఆరాధించగలిగాడు. మనకి కొంచెం ఎక్కువ అయితే మాత్రలు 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 మీకు తెలీదు, మాత్రలు మింగి మింగి బర్స్ట్ అవుతాయి, అంటే కాలిపోతాయి చర్మము. చర్మము కాలిపోతే ఇంక ఏది గ్లూకోజ్ ఎక్కిన పని చేయవు, ఆపరేషన్ చేసిన పని. చూడండి, ఆపరేషన్ చేసిన తర్వాత కోసిన తర్వాత మళ్ళీ మాత్ర ఇస్తాడు వాడు. అవునా? ఏమని ఇస్తాడా? ఏమని ఇస్తే ఏం లేదు, మరి కోసి అన్ని అన్ని చేసి మళ్ళీ మాత్రలే. ఆ మాత్రలు పని చేయవు. అంతవరకు పెట్టుకోద్దంటే మీ ఆధారం దేవుని పైన ఉంది, మీ నమ్మకం దేవుని మీద ఆధారం అండి. మీరు ఎప్పుడైతే నడుస్తూ ఉంటారో ఒకరోజు ఇస్తున్న దేవుడు నీ విశ్వాసాన్ని బట్టి పాండుని ముట్టి స్వస్థపరిచిన దేవుడు మిమ్మల్ని కూడా స్వస్థపరుస్తాడు.